ఒకటవ ప్రశ్న, నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో ఏమి పడవలెను? ఆప్షన్ ఏ గొడవ పడాలి, ఆప్షన్ బి సమాధాన పడాలి, ఆప్షన్ సి ప్రేమలో పడాలి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సమాధాన పడాలి. రెండవ ప్రశ్న, నిన్ను అప్పు అడుగు వారికి దేనిని త్రిప్పుకొనవద్దు అని యేసు పలికెను? ఆప్షన్ ఏ చేతిని, ఆప్షన్ బి మనస్సుని, ఆప్షన్ సి చూపును, ఆప్షన్ డి ముఖమును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ముఖమును. మూడవ ప్రశ్న, మిమ్మును హింసించు వారి కొరకు ఏమి చెయ్యమని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ ప్రమాణం, ఆప్షన్ బి ఉపవాసం, ఆప్షన్ సి ప్రార్థన, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రార్థన. నాలుగవ ప్రశ్న, ప్రార్థన చేయునప్పుడు ఎవరి వలె ఉండకూడదు? ఆప్షన్ ఏ దరిద్రుల వలె, ఆప్షన్ బి ఐశ్వర్యవంతుల వలె, ఆప్షన్ సి అధికారుల వలె, ఆప్షన్ డి వేషధారుల వలె. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి వేషధారుల వలె. ఐదవ ప్రశ్న, ప్రార్థన చేయునప్పుడు ఎటువంటి మాటలు వచింపకూడదు? ఆప్షన్ ఏ వ్యర్థమైన మాటలు, ఆప్షన్ బి చెడ్డ మాటలు, ఆప్షన్ సి మంచి మాటలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ వ్యర్థమైన మాటలు. ఆరవ ప్రశ్న, హేరోదు ఎవరి నిమిత్తం యోహానును చెరసాలలో వేయించెను? ఆప్షన్ ఏ హేరోదియ కుమార్తె నిమిత్తం, ఆప్షన్ బి హేరోదియ నిమిత్తం, ఆప్షన్ సి యూదుల నిమిత్తం, ఆప్షన్ డి రోమీయుల నిమిత్తం. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హేరోదియ నిమిత్తం. ఏడవ ప్రశ్న, హేరోదు జన్మదినమున అతని ఎదుట ఎవరు నాట్యము చేసిరి? ఆప్షన్ ఏ హేరోదియా, ఆప్షన్ బి హేరోదియ కుమార్తె, ఆప్షన్ సి యూదురాలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హేరోదియ కుమార్తె. ఎనిమిదవ ప్రశ్న, నాట్యమాడిన హేరోదియ కుమార్తె హేరోదును ఏమి కోరుకున్నది? ఆప్షన్ ఏ రాజ్యసింహాసనము, ఆప్షన్ బి బంగారము, ఆప్షన్ సి ధనము, ఆప్షన్ డి యోహాను తల. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యోహాను తల. తొమ్మిదవ ప్రశ్న, అరణ్యములో యేసు బోధ వినుటకు వచ్చిన వారి యొద్ద ఎన్ని రొట్టెలు ఎన్ని చేపలు కలవు? ఆప్షన్ ఏ నాలుగు రొట్టెలు మూడు చేపలు, ఆప్షన్ బి రెండు రొట్టెలు ఐదు చేపలు, ఆప్షన్ సి ఐదు రొట్టెలు ఐదు చేపలు, ఆప్షన్ డి ఐదు రొట్టెలు రెండు చేపలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఐదు రొట్టెలు రెండు చేపలు. పదవ ప్రశ్న, యేసు సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి భయపడి ఏమని కేకలు వేసిరి? ఆప్షన్ ఏ దేవుని కుమారుడని, ఆప్షన్ బి దేవుడని, ఆప్షన్ సి భూతమని, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి భూతమని.